హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం ఈజీగా ఇంట్లోనే చేసుకునే పానీపూరిని చూద్దాం. ఎవరి ఎవరికి చెప్పండి పానీపూరి అంటే ఇష్టం ఉన్నది, అందరికీ ఇష్టం. సో ఇవి మనం ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇవి పానీపూరి రెడీమేడ్వి మనకి డీమార్ట్లో దొరుకుతాయి. నేను డీమార్ట్లో తె తెచ్చుకున్నాను అనమాట వీటిని. మీరు కూడా డీమార్ట్కి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా బయట షాప్స్లో ఉంటే తెచ్చుకోండి. ఒక medium size three to four పొటాటోస్ని two balls వచ్చినంత వరకు ఇలా ఉడకబెట్టుకున్నాను. ఇలా మనకి పానీపూరి మసాలా కూడా మనకి బయట దొరికిపోద్ది ఫ్రెండ్స్. ఇలా అంటే లైక్ మనం అన్నీ మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఈ పొడి వేసుకొని జస్ట్ ఒక ఒక టూ టీ స్పూన్స్ కన్నా పొడి వేసుకొని ఒక వాటర్ మంచిగా ఒక ఒక లైక్ హాఫ్ లీటర్ వాటర్ కనుక కలుపుకుంటే మంచిగా సెట్ అయిపోద్ది అన్నమాట. ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక వన్ మీడియం సైజు ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని వీటిని యాడ్ చేసుకుందాం. దీనిలో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాం. చూడండి, ఇది కూడా చాట్ మసాలా అనేది మనకి డీమార్ట్లో దొరుకుద్ది. ఇది కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు వీటినన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మన పానీపూరిలోకి స్టఫ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పూరీలోకి పానీని ఎలా కలుపుకుందామో చూద్దాం. ఇలా ఒక వన్ స్పూన్ వరకు నిండుగా ఈ పానీ మసాలాని తీసుకుందాం. దీనిలోకి ఇలా చిన్న సైజ్ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇలా బాగా చేసుకుందాం. ఒక కడాయిలోకి డీప్ ఫ్రై తగ్గట్టు ఆయిల్ పోసుకొని మీడియంగా హీట్ చేసుకుందాం. ఇంకా హీట్ అవ్వలేదు. హీట్ అయిన తర్వాత మనం వీటిని బాగా డీప్ ఫ్రై చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయింది. ఇప్పుడు మనము వీటిని వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా వేసిన తర్వాత వీటిని ఇలా ఇలా అంటూ ఉండాలి. అప్పుడే మనకి మంచిగా పెద్దవిగా పొంగుతాయి అన్నమాట పూరీలు. చూస్తున్నారా ఎంత బాగా పొంగుతున్నాయో? ఇలా అంటూ ఉండాలి. చూసారా ఎలా వచ్చాయో? ఇలా ఇలా అన్నిటిని మన ప్లేట్లకి సర్వ్ చేసుకుందాం.
చూడండి, చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మన పూరీలు కూడా తయారైపోయాయి. ఇలా మీరు కూడా ఇన్స్టాంట్గా ఇంటి దగ్గరనే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కూడా ఈ వీడియో ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో పిన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends.